మరో 2 గంటల్లో తుఫాను పూర్తిగా తీరాన్ని దాటుతుంది అంటున్నారు Jagannadh Kumar. తీరం దాటిన తర్వాత తీవ్ర తుఫానుగా ఉన్న తుఫాను ఇప్పుడు తుఫాన్గా మారుతున్నప్పుడు 6 గంటల పాటు దాని ప్రభావం ఉంటుందని, మత్స్యకారులు 2 రోజుల పాటు వేటకి వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు కాకినాడ పోర్టులో 10వ నెంబర్ హెచ్చరిక కొనసాగుతోంది. తుఫాను మరికొన్ని గంటల పాటు వాయువ్య దిశగానే పయనిస్తుందని అంటున్నారు. ఈ నెల 30 వరకు వర్షాలు పడే అవకాశం ఉందని, తుఫాను నెమ్మదిగా కదులుతోందని అంటున్నారు Jagannadh Kumar.
తీవ్ర తుఫాను మొంథా ప్రస్తుతానికి అంటే ఈరోజు అర్ధరాత్రి సమయానికి మచిలీపట్నానికి 50 కిలోమీటర్ల దూరంలోనూ, కాకినాడకు 100 కిలోమీటర్ల దూరంలోనూ, విశాఖపట్నానికి 240 కిలోమీటర్ల దూరంలోనూ కేంద్రీకృతమై ఉన్నది. దీని యొక్క ల్యాండ్ఫాల్ ప్రాసెస్ కొన్ని గంటల క్రితం మొదలైంది. ఈ ప్రాసెస్ ఇంకొన్ని గంటలు కొనసాగే అవకాశం ఉన్నది. దీని ప్రకారంగా ఈ వ్యవస్థ కొంచెం వాయువ్య దిశలో పయనించి కాకినాడకు దక్షిణంగా కోస్తా తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకే సమయంలో గాలుల యొక్క వేగం 90 నుంచి 100 కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉన్నది. తుఫాను తీరాన్ని తాకిన తరువాత కూడా 6 గంటల వరకు దాని యొక్క ఉధృతి తుఫానుగానే ఉండే అవకాశం ఉన్నందువల్ల ఇంటీరియర్ ప్లేసెస్ అంటే అంతర్గత జిల్లాలలో వర్షపాతం ఈరోజు అనగా 29వ తేదీన అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ, 1-2 ప్రాంతాలలో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక రెండవ రోజు అంటే 30వ తేదీన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాల్లో పడుతూ 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మత్స్యకారులకు హెచ్చరికలు కొనసాగుతున్నాయి. ఈ 2 రోజులు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళకూడదని నిషిద్ధమైన విషయాన్ని తెలియజేయడం జరిగింది. కాకినాడ ప్రాంతంలో పోర్టులో 10వ నంబరు ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది.